Hi guys, welcome back to our channel. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మన సబ్స్క్రైబర్లోనే ఒకళ్ళైతే కామెంట్ చేశారనమాట. సో మనము video తీస్తాం కదా, video తీసినప్పుడు డైరెక్ట్గా వీడియోలోనే మాట్లాడేస్తాము. మాట్లాడేసి video కూడా అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే మన వీడియోకి voice over అయినా ఇచ్చేసి video అయితే అప్లోడ్ చేసుకోవచ్చు కదా. సో మన వీడియోలో మాట్లాడుతున్నప్పుడు పక్కన వాళ్ళ వాయిస్లన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి. సో మన వీడియోని మ్యూట్ చేసేసి మన వీడియోకి voice over ఎలా ఇవ్వాలో నేను చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీకు ఆల్రెడీ తెలుసుంటే వీడియోని స్కిప్ చేయండి, తెలియని వాళ్ళ కోసమే నేను video చేస్తున్నాను. అదిగాక మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు కామెంట్ చేశారు కాబట్టి సో వాళ్ళ కోసం ఈ video అయితే చేస్తున్నాను అనమాట. సో ఎలా చేయాలి, ఎలా voice over ఇవ్వాలి అంతా డీటెయిల్గా ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. మన వీడియోస్ డైలీ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి వచ్చేసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే చేస్తానన్నమాట. ఒకవేళ తెలియకపోయినా తెలుసుకొనైనా చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు డెఫినెట్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఈ video వచ్చేసి అదనమాట, మన వీడియోకి voice over ఏ విధంగా ఇవ్వాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి నేను వచ్చేసి ఎడిటింగ్ వచ్చేసి VN యాప్లో అయితే చేస్తాను అనమాట. వీడియోస్ మన voice over కూడా అక్కడే ఇచ్చుకోవచ్చు, ఇన్ షార్ట్స్లో కూడా ఇచ్చుకోవచ్చు. నేను కావాలంటే ఇంకొక video అయితే చేస్తాను. సో మనం VN app వచ్చేసి ప్లే స్టోర్లోకి వెళ్ళి VN app అనే ఎడిటర్ అనేసి కొడితే VN app అని అయితే వచ్చిందనమాట. సో దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఉంది కాబట్టి నేనైతే యాప్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో ప్లస్ మార్క్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే వస్తుంది. న్యూ ప్రాజెక్ట్ అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. మనం ఏ video చేయాలనుకున్నా కూడా దీని మీద అయితే క్లిక్ చేసేయాలి. ఇక్కడ వచ్చేసి న్యూ ప్రాజెక్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయగానే ఇట్లా రెండు ఆప్షన్స్ అయితే అడుగుతుంది అనమాట. video బేస్డ్ అలాగే మ్యూజిక్ బేస్డ్ అనమాట. మనం ఇప్పుడు video చేస్తున్నాం కాబట్టి వీడియోకి voice over ఇస్తున్నాం కాబట్టి video బేస్డ్ మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. సో మ్యూజిక్ బేస్డ్ మీద అయితే మనకు అవసరం లేదు, video బేస్డ్ మీద అయితే క్లిక్ చేసుకొని కింద do not ask me again ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇంకా మళ్ళీ మళ్ళీ మనకి ఇలా అయితే రాదనమాట. సో ఇంక ఇక్కడ సేవ్ నొక్కేస్తే మనకి ఏ video అయితే సెలెక్ట్ చేసుకోవాలో మన గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ పైన వచ్చేసి ఆల్, తర్వాత వీడియోస్, తర్వాత ఫొటోస్ అయితే ఉంటాయన్నమాట. సో మనం ఏ వీడియోకి అయితే voice over ఇవ్వాలనుకుంటున్నామో ఆ వీడియోనైతే మనం వచ్చేసి ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ కనిపిస్తుంది కదా, మన రైట్ సైడ్ కార్నర్లో నెక్స్ట్ అనేది నొక్కేయాలన్నమాట. నెక్స్ట్ నొక్కేసిన తర్వాత సో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మన video వచ్చేసి ఇదనమాట. మన video ఏదైతే voice over ఇవ్వాలనుకుంటున్నామో అదైతే ఇట్లా అయితే ఉంటుంది. మనం ఈ video వచ్చేసి ఇక్కడ కింద కనిపిస్తుందా మీకు, video పక్కనే వాల్యూమ్ సింబల్ అయితే కనిపిస్తుంది, సౌండ్ సింబల్. దాని మీద అయితే నేను క్లిక్ చేసి అట్లనే పెట్టాను చూడండి. ఆ వాల్యూమ్ సింబల్ మీద అయితే మనమైతే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే మన వీడియోకు ఉండే వాయిస్ అంతా మ్యూట్ అయిపోతుంది అనమాట. సో మీరు కరెక్ట్గా చూసినట్టయితే ఇక్కడ మన video పక్కనే ఉంది, లెఫ్ట్ సైడ్లో కింద పక్కనే ఉంది. సో నేను ప్రెస్ చేస్తున్నాను, ఆఫ్ చేస్తున్నాను చూడండి. సో దాని మీద అయితే క్లిక్ చేస్తే అట్లా వాయిస్ సింబల్ మీద మార్క్ పడిపోతే దాని మీద అప్పుడు మన వాయిస్ అనేది మ్యూట్ అయిపోతుంది అనమాట. మనం దాని మీద మార్క్ లేదంటే లైన్ లాగా వస్తుంది కదా, ఆ లైన్ లాగా లేదంటే మన వాయిస్ అయితే ఉంటుంది అనమాట వీడియోకి. సో అక్కడ వచ్చేసి మన వీడియోకి ఉన్న వాయిస్ని అయితే మ్యూట్ చేసుకోవాలన్నమాట. సో మ్యూట్ చేసుకున్నాము. ఇప్పుడు వీడియోకి వచ్చేసి వాయిస్ అయితే మ్యూట్ అయిపోయింది అనమాట. మ్యూట్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ voice over అనేది ఇవ్వాలి. voice over అనేది ఇవ్వాలంటే సో పైన వచ్చేసి ట్యాప్ టు యాడ్ మ్యూజిక్ అని ఉంది, tap to add sub title అని ఉంది, tap to add stickers PIP అని ఉంది కదా. సో అవి ఏం కాకుండా ఫస్ట్లో ఉన్నది ట్యాప్ టు యాడ్ మ్యూజిక్ అని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. మ్యూజిక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ మ్యూజిక్ అయితే ఉంటుంది. మనము వాయిస్ని మ్యూట్ చేసాం కదా వీడియోకి, ఇట్లా మనం మ్యూజిక్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మ్యూజిక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. వీడియోకి మనము చిన్న చిన్న క్లిప్స్ లాగా పెడతాం కదా, ఆ క్లిప్స్ మధ్యలో ఇట్లా ఎఫెక్ట్స్ పెట్టాలనుకుంటే ఎఫెక్ట్స్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఎఫెక్ట్స్ ఏం యూజ్ చేయను కాబట్టి నా దగ్గర అయితే ఏమి లేవన్నమాట. సో నేను మ్యూజిక్ కూడా ఎక్కువ యూజ్ చేయను, వాయిస్ ఓవరే ఇస్తాను కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి థర్డ్ ఆప్షన్ రికార్డ్ అని ఉంది కదా, రికార్డ్ కనిపిస్తుంది కదా, ఆ రికార్డ్ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ మధ్యలో రెడ్ బటన్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే మనకి రికార్డ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. 3, 2, 1 అని వస్తుంది. రాగానే మనకి రికార్డ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మనం చెప్పాల్సిందంతా అక్కడైతే చెప్పేయాలి. మనం డైరెక్ట్గా video అంతా ఒకటేసారి చెప్పలేకపోయినా చిన్న చిన్న క్లిప్స్ లాగైతే చెప్పొచ్చు అనమాట. సో నేను ఇప్పుడు ఇక్కడ వరకు చెప్పాను, ఒక 10 సెకండ్స్ అయితే చెప్పాను అనమాట. చెప్పిన తర్వాత ఇక్కడ వాల్యూమ్ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే వాల్యూమ్ మీద క్లిక్ చేస్తే అక్కడ సౌండ్ కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. మన వాయిస్ గట్టిగా అనేది ఉంటే వాయిస్ తగ్గించుకోవచ్చు, లేదంటే స్లోగా ఉంటే వాయిస్ అయితే సౌండ్ అయితే పెంచుకోవచ్చు అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి కింద డిలీట్ బటన్ కనిపిస్తుంది కదా, ఒకవేళ మనకు అది సరిగ్గా రాకపోతే అక్కడ డిలీట్ మీద నొక్కేస్తే ఆ వాయిస్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతే మళ్ళీ మనము ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో అదైతే ఇచ్చుకోవచ్చు. అంటే కొన్ని కొన్నిసార్లు తడబడుతూ ఉంటాము, సరిగ్గా రాదు కదా, అలాంటప్పుడు అక్కడ వరకే స్టాప్ చేసి అక్కడ డిలీట్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేశాను చూడండి, నేను ఇచ్చిన voice over అయితే వెళ్ళిపోయింది అనమాట. సో మళ్ళీ వచ్చేసి మనం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. మళ్ళీ నొక్కితే మనకి రికార్డ్ అనేది అవుతూ ఉంటుంది. సో మనం చెప్పాల్సిన మ్యాటర్ అంతా చెప్పేయాలన్నమాట. చెప్పేసిన తర్వాత మళ్ళీ మనం మధ్యలో స్టాప్ చేస్తే అది ఎక్కడైతే స్టాప్ అయిపోవాలనుకుంటున్నామో అక్కడైతే స్టాప్ అయిపోతుంది అనమాట. స్టాప్ అయిపోయిన తర్వాత మనం ఈ రికార్డర్ ఉంది అట్లనే ఉంచుకోవాలి అనుకుంటే ఏం చేయాలంటే, సో దాన్ని అట్లనే ఉంచేసి మనం ఇది ఎక్కడి వరకు స్టాప్ అయిపోయిందో అక్కడి వరకు ఆ లైన్ తీసుకెళ్ళి పెట్టాలన్నమాట. మనకి ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, స్ట్రైట్గా ఒక లైను, సో ఆ లైన్ అయితే అక్కడ దాకా తీసుకెళ్ళి పెట్టాలన్నమాట. మనకి రికార్డ్ ఎక్కడైతే స్టాప్ అయిపోయిందో అక్కడైతే తీసుకెళ్ళి పెట్టేసి మళ్ళీ వచ్చేసి మనం రికార్డ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒక క్లిప్ అయితే ఇచ్చేసాము, మళ్ళీ నెక్స్ట్ తర్వాత మాట్లాడాలి కదా వీడియోకంతా. సో అంతా ఒకటేసారి మాట్లాడలేదు ఒక్కొక్కసారి. సో అక్కడ ఎండ్లో తీసుకెళ్ళి పెట్టాము కదా, మళ్ళీ అక్కడ నుంచి రికార్డ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. స్టార్ట్ చేస్తే మళ్ళీ అక్కడ నుంచి అయితే రికార్డ్ అయితే అవుతుంది అనమాట. సో అట్లా మీరు ఎక్కడ స్టాప్ చేస్తారో అక్కడికి ఆ లైన్ అనేది తీసుకెళ్ళి పెట్టేసి మళ్ళీ మనం రికార్డ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. అట్లా మీరు ఎంతవరకు అయినా చేసుకోవచ్చు, చిన్న చిన్న క్లిప్స్ లాగా అనమాట. అంటే ఒకటేసారి మాట్లాడలేము కదా, చాలామంది మాట్లాడలేరు, కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్స్ లాగా మాట్లాడచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి రికార్డ్ అయితే అయిందనమాట. దీని వాల్యూమ్ అయితే పెంచుకోవచ్చు అనమాట. కింద కనిపిస్తుంది కదా, లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉంది వాల్యూమ్ సౌండ్ సింబల్ ఉంది, దాని మీద అయితే క్లిక్ చేస్తే ఇక్కడ వచ్చేసి 150 వరకు పెంచుకోవచ్చు అనమాట. 150 వరకు పెంచుకోవచ్చు. మనం వాయిస్ ఎక్కువ గట్టిగా ఉంటే తగ్గించుకోవచ్చు కూడా. 0 నుంచి 150 వరకు అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ వాయిస్ పెంచుకున్న తర్వాత రైట్ సైడ్లో టిక్ మార్క్ ఉంది, దాన్ని అయితే క్లిక్ చేయాలి. ఇప్పుడు మనము రికార్డ్ అనేది క్లిప్స్ వైజ్గా చేసాము కదా, చిన్న చిన్న క్లిప్స్ లాగా చేసాము కదా. సో ప్రతి క్లిప్ కూడా అట్లనే మనం వాయిస్ అనేది పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు అనమాట. సో మనం ఆ వాయిస్ పెంచుకున్న తర్వాత టిక్ మార్క్ అనేది నొక్కితేనే మనకి వాయిస్ అనేది పెరుగుతుంది అనమాట, సౌండ్. సో ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఈ విధంగా నొక్కిన తర్వాత ఇక్కడ నుంచి voice over ఇవ్వాలనుకుంటే మనం ఇప్పుడు ఎక్కడైతే voice over ఎండ్ అయిందో దాని దగ్గరికి వెళ్ళేసి లైన్ అయితే అక్కడ స్టాప్ చేయాలన్నమాట. స్ట్రైట్గా కనిపిస్తుంది కదా లైన్, అక్కడ స్టాప్ చేసి మళ్ళీ రికార్డులోకి అయితే వెళ్ళిపోవాలి. రికార్డులోకి అయితే వెళ్ళిపోయి మళ్ళీ రెడ్ బటన్ మీద నొక్కితే రికార్డ్ అయితే అవుతుంది అనమాట. సో మళ్ళీ మనం చెప్పాల్సిందంతా ఇక్కడైతే చెప్పేయచ్చు. సో ఈ విధంగా అయితే voice over అనేది ఇవ్వాలన్నమాట. సో ఈ వీడియోని ఎట్లా సేవ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్ టిక్ మార్క్ నొక్కగానే మనం చేసిన రికార్డ్ అంతా వస్తుంది అనమాట. సో voice over అంతా వస్తుంది. వచ్చిన తర్వాత దీనికి కూడా మనం సౌండ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఈ విధంగా షార్ట్ video కానీ లాంగ్ video కానీ సేమ్ ఇదే విధంగా అయితే ఇచ్చుకోవచ్చు అనమాట వాయిస్ ఓవరు. మన వీడియోని ఎట్లా మ్యూట్ చేయాలో చూపించాను, voice over ఎట్లా ఇవ్వాలో కూడా చూపించాను కదా. సో ఇక్కడ వచ్చేసి దీని వాయిస్ ఎట్లా సౌండ్ పెంచుకోవాలో కూడా చూపించాను. సో ఇంకా ఇక్కడ మనం నెక్స్ట్ ఏమన్నా ఇమేజెస్ కానివ్వండి, నెక్స్ట్ video క్లిప్స్ ఏమన్నా యాడ్ చేసుకోవాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా పైన టిక్ మార్క్ అయితే నొక్కేయాలన్నమాట. నొక్కేయంగానే ఇట్లా వస్తుంది మనకి video సేవ్ చేసుకోవడానికి. ఫస్ట్ పైన వచ్చేసి ఎక్స్పోర్ట్ ఆడియో ఓన్లీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఆడియో ఒక్కటే వస్తుంది అనమాట. సో దాన్ని ఆఫ్ చేస్తే video ఆడియో రెండు వస్తాయి. దాని మీద ఆన్ చేశారంటే ఓన్లీ ఆడియో ఒక్కటే సేవ్ అవుతుంది, video అయితే సేవ్ అవ్వదు అనమాట. సో దాన్ని ఆఫ్ చేసుకొని మనకి video ఆడియో రెండు కావాలి కాబట్టి దాన్ని ఆఫ్ చేసుకొని మనము సేవ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి క్వాలిటీ అనమాట, video క్వాలిటీ 720pలో ఉంది. నేను 1080p అయితే పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టుకొని మన video అనేది ఎక్స్పోర్ట్ ఉంది కదా కింద లాస్ట్లో, దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేయగానే మన video అనేది సేవ్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే voice over అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. లాంగ్ వీడియోస్ కానివ్వండి, షార్ట్ వీడియోస్ కానివ్వండి, రెండింటికి ఒకటే ప్రాసెస్ అనమాట ఇచ్చుకోవడము. నేను చూపించాను ఎలా మన వాయిస్కి రియల్ వాయిస్ని మన వీడియోకి ఎలా మ్యూట్ చేసుకోవాలి, అలాగే మన voice over ఎలా ఇవ్వాలి, డీటెయిల్గా ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే డెఫినెట్గా మీకైతే అర్థమవుతుంది అనమాట. మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట నేను చెప్పింది, అంటే అంత కష్టంగా లేకుండా ఈజీగా అయితే చెప్పాను. సో అదనమాట ఈ video. ఈ video ఎంతవరకు చూసారంటే డెఫినెట్గా నచ్చే ఉంటుంది. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. మన video కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఈ వీడియోని మీరు ఈ వీడియోలో చెప్పినట్టుగానే voice over అయితే ఇవ్వండి, మీకైతే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది వచ్చేసి నేను voice over ఇవ్వడంలో చెప్పింది చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. డెఫినెట్గా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా వర్కౌట్ అయితే అవుతుంది అనమాట. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే చేస్తాను. సో అదనమాట ఈ video. మన video నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Bye guys.